అశ్విని నైనికల మధ్యన థర్డ్ లెవెల్ టాస్క్ అయితే మొదలైపోయింది. సంచాలకుడిగా నిఖిల్ అయితే వ్యవహరిస్తూ కనిపించేశారు. అయితే ఈ టాస్క్లో ఇటుకలని అయితే వరుసగా పేల్చాల్సి ఉంటుంది. కింద పడిన ఇటుకలని ఏమాత్రం జాలీలని టచ్ చేయకుండా తీసి ఇటుకలని వరుసగా పేర్చాల్సి ఉంటుంది. ఈ టాస్క్లో అశ్విని టీం చాలా చురుకుగా అయితే వర్క్ చేస్తూ వచ్చేసారు. అయితే ఇక్కడ నిఖిల్కి అలానే విష్ణుప్రియాల మధ్యన కాస్త ఆర్గ్యుమెంట్ మొదలైపోయింది. నిఖిల్ సంచాలకుడిగా వ్యవహరించడం వలన నిఖిల్ చెప్పిన నిర్ణయమే చివరి నిర్ణయం కావడంతో అశ్విని టీం విజయం సాధించింది అంటూ ఎంపిక చేయడం జరిగింది. ఈ విషయంపై విష్ణుప్రియ అయితే మండిపడుతూ కనిపించింది. అసలు ఎలా జరుగుతుంది, మేమైతే బాగానే ఆడాం, మాకెందుకు నువ్వు విన్నర్ని చేయడం లేదు అని అడిగితే మీరు చీటింగ్ చేశారు, అది నేను ఒప్పుకోను అంటూ సంచాలకుడుగా అయితే తన కొత్త నిర్ణయాలతో విజయం పెట్టాడు అంటూ విష్ణుప్రియ టీం అయితే ఫైర్ అవుతూ వచ్చేసింది. అయితే బిగ్ బాస్ మధ్యలో కలుగజేసుకుంటూ సంచాలకుడు అయిన నిఖిల్ చెప్పిన మాట చివరి నిర్ణయం అంటూ అశ్విని టీంని విన్నర్స్గా ప్రకటించేశారు. ఫైనల్గా అయితే ఈ టాస్క్ ఇలా కంప్లీట్ అయిపోతూ వచ్చేసింది. మధ్యలో విష్ణుప్రియ నిఖిల్ మధ్యన గొడవ కాస్త చిన్నగా నిప్పు అంటుందని చెప్పాలి.